Hi friends, welcome back to exams tutorial. ఈరోజు మన ఛానల్లో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ మాత్రమే. So like the video. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మరిన్ని group1 పోస్టులు అంటూ ఒక హెడ్లైన్తో ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గతంలో tspsc ఐదు వందల మూడు group one ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తే రెండుసార్లు కూడా రద్దు కావడం జరిగింది. దానికి సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఆ పోస్టులు ఐదు వందల మూడు group one పోస్టులతో పాటు మరిన్ని పోస్టులు కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని tspsc అయితే కసరత్తు ముమ్మరం చేసింది. ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు ఆర్థిక శాఖ. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న group one పోస్టుల వివరాలను పంపాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ఫైనాన్స్ స్పెషల్ సిఎస్కే రామకృష్ణారావు మంగళవారం సర్క్యులర్ మెమో జారీ చేయడం జరిగింది. బుధవారం సాయంత్రంలోగా పూర్తి వివరాలు పంపాలని స్పష్టం చేశారు. గతేడాది మార్చిలో ఇచ్చిన జీవో నెంబర్ ఇరవై ఆరుకు అదనంగా వీటిని పంపాలని పేర్కొనడం జరిగింది. Revenue, home, R and B, Panchayat Raj and rural development, labour, municipal administration and urban development, schedule caste development, B C welfare, tribal welfare, health, medical and family welfare శాఖల్లో group one సర్వీస్ పోస్టుల వేకెన్సీలు పంపాలని ప్రభుత్వం అయితే కోరడం జరిగింది. గతంలో ఇచ్చిన group one పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులు యాడ్ చేసి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వారం రోజుల్లో group four ఫలితాలు, tspsc కొత్త కమిషన్ వరుస రివ్యూలు, ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియల్లో కదలిక అంటూ group four ఫలితాలు ఇప్పటి వరకు వెలువడలేదు. వారం రోజుల్లో ఈ ఫలితాలను రిలీజ్ చేస్తామని tspsc కొత్త కమిషన్ అయితే చెప్తుంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలను చూసుకున్నట్లయితే tspsc యాక్టివ్ అయింది, ఆగిన పనుల్లో కదలిక మొదలైంది. ఇప్పటికే పూర్తయిన రాత పరీక్షల ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. సర్కారు అనుమతి తీసుకొని నిలిచిపోయిన పలు పరీక్షలను నిర్వహించేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే వారం రోజుల్లోనే group four ఫలితాలు ఇచ్చేందుకు కూడా కసరత్తు ముమ్మరం చేసింది. త్వరలోనే కమిషన్ భేటీ అంటూ మరొక చిన్న హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలలో tspsc చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులు రాజీనామా చేశారు. వాటిని గవర్నర్ ఆమోదించిన రెండు రోజుల్లోనే కొత్త కమిషన్కు సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆపై రెండు వారాల్లోనే అప్లికేషన్లు స్వీకరించి చైర్మన్ సహా ఐదుగురు సభ్యులను నియమించింది. ఈ నెల ఇరవై ఆరున కొత్త చైర్మన్గా మహేందర్ రెడ్డితో పాటు ఐదుగురు సభ్యులు నియమించడం జరిగింది. ఈ సభ్యులు నియమించినప్పటి నుంచి సమీక్షలు, సమావేశాలతో కమిషన్ బిజీగా మారిపోయింది. వారం రోజుల్లో గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఫలితాలు వెలువడనున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ కోర్సు చేస్తే నెలకు పదివేలు. ఇంటర్ పాస్ ఫెయిల్ విద్యార్థుల కోసం ఎన్ఎస్డిసి నైపుణ్య శిక్షణ కోర్సులు అమలు చేయనున్నట్లు ఇంటర్ బోర్డు తెలపడం జరిగింది. గ్రామీణ విద్యార్థులకు ఉపాధి కల్పించడంలో ఇది భాగస్వామ్యం కానుంది. గ్రామీణ ప్రాంతంలోని విద్యార్థి యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ముందుకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం జూన్ నుంచి ఈ కోర్సును అందుబాటులోకి తేనున్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే విద్యార్థులకు ఉపాధి పొందేలా వారికి ఆర్థికంగా స్వతంత్రంగా తీర్చిదిద్దే కోర్సులను ఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ కోర్సులు ఇంటర్ పాస్ అయినా ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరైనా చేయవచ్చని అధికారులు అయితే చెప్పడం జరిగింది. నెలకు పదివేలు సంపాదించుకునే వెసులుబాటు ఈ కోర్సుల ద్వారా అందించనున్నట్లు చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేటి నుంచి బడ్జెట్ సమావేశాలు కొత్త పార్లమెంట్ భవనంలో తొలిసారి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు సెషన్స్ నిర్వహణ. ప్రస్తుత లోక్సభకు ఇవే చివరి సమావేశాలు. లోక్సభలో రేపు మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. కిసాన్ సమ్మాన్ నిధి యాభై శాతం పెంపుకు ఛాన్స్ ఉంది. ప్రతి సమస్యపై చర్చకు సిద్ధమంటున్న కేంద్ర ప్రభుత్వం. అఖిలపక్ష భేటీలో ఫ్లోర్ లీడర్లకు వెల్లడి. పదకొండు మంది రాజ్యసభ ఎంపీల సస్పెన్షన్ ఎత్తివేత. ఉమ్మడి కార్యాచరణ కొరవాడిన ప్రతిపక్ష కూటమి అంటూ ఈరోజు నుంచి మొదలు కానున్న బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశాల్లో కిసాన్ సమ్మాన్ నిధి యాభై శాతం పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు పదకొండు మంది రాజ్యసభ ఎంపీల సస్పెన్షన్ను కూడా ఎత్తివేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోలీసు శాఖ ప్రక్షాళన అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. నగర శివార్లలో మూకుమ్మడి బదిలీలు, అవినీతి ఆరోపణలపై సర్కారు సీరియస్, విచారణకు స్పెషల్ బ్రాంచ్, ఇంటెలిజెన్స్ను రంగంలోకి దించిన రేవంత్ రెడ్డి సర్కారు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. సైబరాబాద్లో ఆరుగురు ఇన్స్పెక్టర్ల సరెండర్, హైదరాబాద్లో యాభై రెండు మంది ఇన్స్పెక్టర్ల బదిలీ, త్వరలో బడా అధికారుల బదిలీలు అంటూ రేవంత్ రెడ్డి సర్కారు పోలీస్ శాఖను ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తుంది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు, అలాగే విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన వార్తలు. ఇలాంటి వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.